Hi friends, hello, welcome back to our channel himapavan vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను పండగ అయిపోయిన తర్వాత అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. అప్పుడు మేము అందరం కలిసి పిండి వంటలు అయితే చేసాము. ఇంకా ఆ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఈ సంవత్సరం వచ్చేసి అత్తయ్య వాళ్ళు పండగ అయితే చేసుకోకూడదు, ఇంకా అందుకని చెప్పేసి పండగ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే నేను అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. అంటే మా ఇంటికైతే వెళ్ళాను నేను పిల్లల్ని తీసుకుని. ఈ లోపు మా హస్బెండ్ వచ్చేలోపు ఇంకా కొన్ని రోజులు ఉండొచ్చు కదా అక్కడ కూడా అని చెప్పేసి అయితే వెళ్ళాను. ఇక నేను వెళ్ళిన తర్వాత మా ఆడపడుచు అంటే మా వదిన కూడా అయితే వచ్చింది. ఇంకా పిల్లల్ని చూసి చాలా రోజులు అయింది, ఇంకా కలిసినట్టు ఉంటుందిలే అని చెప్పేసి ఎలాగో హాలిడేస్ కూడా ఇంకా ఉన్నాయిగా, ఒక టూ త్రీ డేస్ ఉండొచ్చు అని చెప్పి అయితే వచ్చింది. ఇంకా తను కూడా వచ్చింది కదా అని చెప్పేసి మేమైతే ఇక కొన్ని సింపుల్గా ఉండే పిండి వంటలు అయితే ఇంకా స్టార్ట్ చేసాము. ఇంకా ఫస్ట్ డే వచ్చేసి గొవ్వలు అయితే చేసాము. అదైతే వీడియో అయితే ఏం తీయలేదు. ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో అలా అయితే అయిపోయినాయి గొవ్వలు. ఈజీనే కదా, ఫ్రై చేయడమే కదా ఒక్కటే. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మేము ఇంకా కారపూస అండ్ అలాగే చెక్కలు అయితే చేస్తున్నాము. అంటే పిల్లలకి స్నాక్స్లో పెట్టుకెళ్ళడానికి ఈజీగా బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఇవైతే చేస్తున్నాము. ఇంకా మాకు దగ్గర అయినా సరే మా వదిన కూడా పద్దాక మా ఇంటికైతే రాదు, ఎప్పుడన్నా రేర్గా వస్తూ ఉంటుంది. మేము వచ్చినప్పుడు ఇలా కలుస్తూ ఉంటాము. ఇంకా పిల్లలు ఎప్పుడైనా హాలిడేస్ ఇచ్చినప్పుడు వస్తారు తప్ప ఇంకా తినైతే పద్దాకైతే రాదు. ఇంక ఇప్పుడు మేము ఉన్నాం కదా అని చెప్పేసి ఇంకా కలిసినట్టు ఉంటుంది అని చెప్పేసి అయితే వచ్చింది. ఎలాగో ఇంకా టూ త్రీ డేస్ ఉంటే పిల్లలకి స్కూల్ కూడా పెట్టేస్తారు, ఇంకా పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోవచ్చు కదా అన్నట్టుగా అయితే ఇంకా వచ్చింది. మేమైతే చక్కగా కబుర్లు చెప్పుకుంటే ఇంకా మేమున్న రెండు మూడు రోజులు సరదాగా ఎలా గడిచిపోయిందో టైం కూడా అస్సలు తెలియదు. ఇంకా ఫస్ట్ రోజు వచ్చేసి గవ్వలు అయితే చేసాము. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి కొంచెం కారపూస చెక్కలు చేద్దాం, పిల్లలకి స్నాక్స్లో అలా పెట్టుకెళ్ళడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే స్టార్ట్ చేసాము. ఇంకా నేను మా వదిన అయితే ఫస్ట్ టైం ఇలా పొయ్యి దగ్గర కూర్చుని మా అంతటా మేము పిండి వంటలు చేయడము. అంటే మా అంతటా మేమంటే మా అత్తయ్య చెప్తూ ఉంటే మేమైతే కూర్చుని అయితే చేసాము. ఇంకా ఏమేమి కలపాలి, ఆ పిండిలో ఎలా కలపాలి ఏంటి అన్నది మొత్తం అత్తయ్య అయితే కలిపేసి అక్కడ పెట్టారు. ఇంకా నేను వదిన మాత్రం అలా పొయ్యి దగ్గర కూర్చుని ఇంకా ఫ్రై చేస్తూ ఉన్నాము. ఈజీనే కదా కారపూస, ఇలా నొక్కగానే పడిపోద్ది కదా, చక్కగా సింపుల్గా చేసేయచ్చు అని చెప్పి అయితే అనుకున్నాము. కానీ చాలా కష్టం, అసలు ఎంత గట్టిగా నొక్కితే పడుతుందో పిండి. ఇంకా రెక్కలైతే నొప్పులు వచ్చేసినాయి సాయంత్రానికి. నేనైతే కొద్దిగా అప్పుడప్పుడు మాత్రమే నొక్కాను, మా వదినే నొక్కు నొక్కింది కారపూస అంతాను. నేనైతే ఇంకా ఫ్రై చేస్తూ ఉన్నాను. చెక్కల మిషన్ మీద చేసేసాం, చాలా ఈజీగా అయితే అయిపోయింది. మేమైతే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి అయితే మొదలు పెట్టాము. అలా కబుర్లు చెప్పుకుంటూ చేస్తూ ఉన్నాము. ఇంకా ఈవినింగ్ ఫైవ్ కల్లా అయితే అయిపోయింది. మా విన్నుని పడుకోబెట్టి స్టార్ట్ చేసాము. మా వంటలు అవ్వను కూడా అవ్వలా. మా విన్ను అయితే అప్పుడే లెగిసిపోయి ఇంకా ఏడుస్తున్నాడు. లేవగానే కొంతసేపు ఆయన నేను ఎత్తుకుని ఇంకా తిప్పాలి అటు ఇటు, లేదంటే ఫుల్ ఏడుస్తాడు. ఇంకా తర్వాత మా ఆడపడుచు వాళ్ళ పిల్లలతో కలిసి ఇంకా హ్యాపీగా పిల్లలిద్దరైతే ఆడుకుంటూ ఉన్నారు. మేమేం మా పని మేము చేసుకుంటూ ఉన్నాము. ఇంకా ఏంటి మీ ఇల్లు ఇదా ఇలా ఉంది ఏంటని చెప్పేది అనుకుంటారేమో. మేమైతే హౌస్ ఇంకా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా అప్పటి వరకు ఇలా సింపుల్గా ఉండడానికి చిన్నగా ఇల్లు అయితే వేశారు మా మావయ్య, అందులోనే ఉంటున్నారు. ఇంకా మేము వచ్చినప్పుడు కూడా ఇందులోనే ఉంటున్నాము.
ఇంకా ఎక్కడున్నామా ఏంటా అన్నది పక్కన పెడితే చాలా హ్యాపీగా అయితే ఉన్నాము. ఇంకా నెక్స్ట్ ఇయర్ కల్లా వచ్చే సంవత్సరానికి ఇంకా పండగ వచ్చేసరికి మా ఇల్లు కంప్లీట్ అయిపోయి హ్యాపీగా అందరం పండగ కొత్త ఇంట్లో చేసుకోవాలని చెప్పి అయితే అనుకుంటున్నాము. ఇంకా మేము అదే అనుకుంటున్నాం, ప్రతి సంవత్సరం ఇలా పండగకి ఒకసారైనా వద్దాం, సంవత్సరంలో ఒకసారైనా అందరం కలిసినట్టు ఉంటుంది, బాగుంటుందని చెప్పి అయితే అనుకున్నాము. కానీ కుదరాలి కదా, మా హస్బెండ్ అయితే మిస్ అయ్యారు ఈ సంవత్సరం. కానీ ఏ పండగకి వెళ్ళినా వెళ్ళకపోయినా సంక్రాంతికి అయితే వెళ్ళాలి, ఇలా అందరం ఒకసారి కలవాలని చెప్పి అయితే నాకైతే అనిపించింది. ఇన్ని సంవత్సరాలు వెళ్ళలేదు, చాలా మిస్ అయిపోయి ఈ సంవత్సరం మాత్రం చాలా మెమరీస్ నాతో అయితే తెచ్చుకున్నాను. అటు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అవనివ్వండి, అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అవనివ్వండి, చాలా హ్యాపీగా టైం అయితే గడిచిపోతూ ఉంది. ఇంకా మేమైతే ఇలా కబుర్లు చెప్పుకుంటూ మా పిండి వంటలన్నీ చేసాము. చాలా బాగా వచ్చినాయి. లాస్ట్లో చూపిద్దాం అనుకున్నా కానీ అసలు కుదరలేదు. ఇంకా మీరు కూడా ఊరు వెళ్ళారో లేదో, ఏమేమి పిండి వంటలు తెచ్చుకున్నారో నాకైతే కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.